Hello guys, welcome back to our channel. ఈరోజు ఒక స్పెషల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదే గుత్తి దొండకాయ కర్రీ. ఇది చాలా రేర్గా వండుకుంటారు. సో దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చి ఆనియన్స్ని పెద్ద సైజులో కట్ చేసుకొని ఇదిగో వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. మరొక పక్క టొమాటోస్, అలాగే దొండకాయలు. దొండకాయలు వీడియోలో చూడండి, ఒక్కసారి చూడండి నేను ఎలా కట్ చేశానంటే పైన హారిజంటల్ అండ్ కింద వెర్టికల్గా కట్ చేశాను. ఒకళ్ళు ఏంటంటే హాఫ్ వరకు కూడా ఫో అంటే ఒకటే ప్లేస్లోనే ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేస్తారు. నేను అలా కాకుండా పైన కింద కూడా కట్ చేశాను, ఎందుకంటే అలా చేస్తే లోపల వరకు మగ్గుతాయి అన్నమాట. సో నేను ఏం చేశానంటే దొండకాయలు ఫస్ట్ కట్ చేసుకుని ప్యానంలో ఆయిల్ వేసుకొని ప్యా అదే ప్యాన్లో దొండకాయలు కట్ చేసిన దొండకాయలు కొంచెం ఉప్పు దొండకాయ ముక్కలకి పడుతుంది కాబట్టి ఆ దొండకాయ అది ఫ్రై చేసుకున్నాను. అది చాలా ఈ కర్రీ అయితే మటుకు చాలా స్పెషల్ కర్రీ. ఇది నాకు మా నాన్నమ్మ నేర్పించింది యాక్చువల్లీ. ఇది చాలా హెల్దీ కూడా, ఎందుకంటే దీంట్లో స్పెషల్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే లైట్గా వేసి వేలినట్టు చిన్న చింతపండు, అలాగే కొంచెం బెల్లం వేస్తాము. అదే సీక్రెట్ ఆఫ్ this curry అనమాట. ఇది చాలా మంచిది కూడా. మా నాన్నమ్మ చాలా బాగా చేస్తుంది. ఇది నేను ఆవిడ దగ్గరే నేర్చుకున్నాను కూడా. ఇదిగో వీడియోలో చూసారా, వాటికి చెమటలు పట్టినట్టు అనిపించిందా? అది స్టార్టింగ్ స్టేజ్ ఆఫ్ మగ్గడం అనమాట. నెక్స్ట్ స్టేజ్ చూపిస్తాను చూడండి. ఇదిగో సెకండ్ స్టేజ్ ఇది. అది ఎలా మగ్గిపోవాలంటే చూపిస్తాను చూడండి, అలాగే మగ్గుతూ ఉండాలి. అది లాస్ట్కి ఏంటంటే ఆ పైన దొండకాయ స్కిన్ అనేది దగ్గరికి కూడిపోయినట్టు అయిపోయి ఇంకా అది బాగా ఇదైపోవాలి. అప్పుడు ఇగో ఇదిగో వీడియోలో ఒక దొండకాయ తీసాను, అది అంత క్లారిటీ లేదు కానీ చూపి నేను గరిటె తీయడానికి ట్రై చేస్తున్నాను చూసారా. అది అయితే మటుకు బాగా ఫ్రై అయిపోయింది. అలాగే మొత్తం దొండకాయలు అన్నీ కూడా ఈవెన్గా నేను ఏం చేశానంటే ఏ దొండకాయలు అయితే బాగా ఫ్రై అయిపోతున్నాయంటే ఫస్ట్ ఫ్రై అయిపోయినాయి అలా ఒక తీ పక్కకు తీసేసుకున్నాను. ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి నేను బాగా ఫ్రై అయిన దొండకాయల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. అలాగే ఫ్రై అయిపోయిన దొండకాయలన్నీ కూడా పక్కకు తీసేసుకుని మళ్ళీ ప్యాన్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే నేను ఇందాక దొండకాయలు ఫ్రై చేసినప్పుడు తక్కువ ఆయిల్ వేసి ఫ్రై చేశాను, two to three tablespoon. So ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్ పేస్ట్, రెండు పచ్చిమిర్చి చీలికలు వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. పచ్చివాసన అంతా పోయి ఈ ఆనియన్ అంత గోల్డ్ ఈ ఆనియన్ పేస్ట్ ఈ మిశ్రమం అంతా కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట.
చూసారా, నేను అది వేసుకొని కలిపేసుకుంటున్నాను. ఇది రోటీస్లోకి అలాగే రైస్లోకి దేనికైనా పర్ఫెక్ట్లీ సూటబుల్ అండి. అయినా ఓల్డ్ is gold అన్నట్టు గుత్తి దొండకాయలాగే గుత్తి వంకాయ నాకు తెలిసి చాలా రేర్గా ట్రై చేసి ఉంటారు. ఇది మటుకు చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో ఏంటంటే మసాలాలు అవి ఎక్కువ తినేవారు, అంటే కొంచెం స్పైసీగా తినాలనుకునే వాళ్ళు గరం మసాలా అది యాడ్ చేసుకుంటారు. కొంచెం మంది ఏంటంటే యాడ్ చేసుకోరు. మీరు మీకు నచ్చితే కనుక గరం మసాలా యాడ్ చేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నారు కదా. సో దాంట్లో దొండకాయ ముక్కలు, కొంచెం ఉప్పు, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, ఇవన్నీ నేను యాడ్ చేసుకు కొంచెం కారం, ఇవన్నీ నేను యాడ్ చేసుకుంటున్నాను. దొండకాయ ముక్కల్ని దొండకాయ ఫ్రై చేసుకున్న దొండకాయ ముక్కల్లో ఈ పొడులన్నీ వేసుకొని, అంటే కొంచెం చెప్తున్నాను కదా స్పైసీ తినేవారు ఏంటంటే కొంచెం గరం మసాలా ఇందులోనూ, అలాగే ఆనియన్ ఫ్రై చేస్తున్నాం కదండి కర్రీ, ఆ కర్రీలో కూడా మనం యాడ్ చేసుకోవచ్చు అనమాట. అంటే స్పైసీనెస్ ఎక్కువ తినేవారు, లేదు మేము తినలేము అనుకుంటే యాక్సెప్ట్ యాక్సెప్షనల్ అనమాట, అది యాక్సెప్ట్ చేసుకోండి. సో ఈ పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత నేను కట్ చేసి పెట్టుకున్న రెండు టమాటోలు తీసుకున్నాను. రెండు టమాటోలు కూడా దాంట్లో వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, కరివేపాకు ఫస్ట్ వేసుకోవచ్చు కదా, ఇప్పుడు ఎందుకు వేసుకోలేదు అనేసి కొంచెం మంది డౌట్ రావచ్చు. సో నేను ఏంటంటే కరివేపాకు ఇలా వేస్తేనే దాని ఫ్లేవర్ అంతా దిగి దొండకాయలకు పడుతుందనమాట. మరొక పక్క అది ఉడికిన తర్వాత దాంట్లోని స్క్వీజ్ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జు ఉంటుంది కదండి, ఆ చింతపండు రసాన్ని దొండకాయ దాంట్లోకి వేసేయాలి. ఇదే టైంలోని జాగరి చిన్న ముక్క, అంటే చిన్న ముక్క, అదే చాలా స్పెషల్ టేస్ట్ అనమాట. అది కొంచెం వేసుకోండి. నేను ఆల్రెడీ వేసేసుకున్నాను, వీడియోలో చూపించడం మర్చిపోయాను యాక్చువల్లీ, I'm sorry. So ఇదిగోండి, ఇది బాగా దగ్గరికి అయిపోయి ఆయిల్ అంతా బయటికి తేలిపోయే వరకు కూడా ఇది బాగా ఉడకనివ్వాలన్నమాట. ఈ కర్రీ నేను మళ్ళీ చెప్తున్నాను, వెజిటేబుల్స్ అంటే బ్రాహ్మిన్స్ లాంటి వాళ్ళు కొంచెం మంది ఉంటారు కదండి, అలాగా వెజ్ ఇటువంటివి తింటే అంటే ఇది ఇంచుమించుగా నాన్ వెజ్ కర్రీతో ఈక్వల్ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇందులోనే కొత్తిమీర నీట్గా కడిగి పెట్టుకుని రెండు రూపాయలు కొత్తిమీర ఉంటుంది కదండి, దాన్ని కడుక్కొని పెట్టుకోవాలి. అలాగే నేను ఉప్పు, అది కూడా నాకు ఉప్పు సరిగ్గా చూసుకున్నాను, నేను ఉప్పు టెస్ట్ చేసుకొని ఉప్పు యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇందాక ముక్కలకు పట్టింది ఇందులో కర్రీలోకి దిగేయచ్చు. సో ముందు కొంచెం మళ్ళీ యాడ్ చేసుకోండి. కొత్తిమీరను కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఉంటుంది కదా, ఆ కొత్తిమీరను కూడా దాంట్లోని చల్లేయండి. ఆ కొత్తిమీర చల్లిన తర్వాత మూత పెట్టి, ఏ కర్రీ అయినా సరే మీరు కొత్తిమీర ఎలా కట్ చేసి మూత పెట్టి last at the last cap తీసి చూసారనుకోండి, ఆ కొత్తిమీరలో ఇదంతా దిగుతుంది, చాలా చాలా మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని మటుకు సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching. Bye bye.